మహానుభావుడు చంద్రబాబు నాయుడు ఐదు వేల కోట్లు ఇస్తే నాలుగు వేల వంద కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి ఈ దుర్మార్గుడు ఈ యాభై ఐదు నెలల్లో ఈ ప్రాంతం బాగుపడుతుంది ఈ ప్రాంతానికి గోదావరి నీళ్లు వస్తాయి వీళ్ళెందుకు బాగుపడాలని ఆ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని పక్కన పాడేశాడు అట్లాగే ఈ తిరువురు సీనియర్ నాయకులంతా కూడా ఆ రోజు వేదిక మీద పెట్టల వారి కూడా యాభై వేల ఎకరాలకి ఆరు వందల యాభై కోట్లు ఇస్తే ఈ దుర్మార్గుడు జగన్ రెడ్డి ఆ పథకాన్ని పక్కన పడేశాడు అట్లాగే జగపేట అందిగామా వేదాద్రి ఎత్తిపోతల పథకం మా అన్న దేవినేని రమణ ఆ పథకాన్ని ఇస్తే దాన్ని కూడా మూలపడేశాడు అట్లాగే పెద్దలు నటిర రాజురామ్ గారు తాతయ్య గారు ముత్యాల దగ్గర లక్షలాది ఎకరాలకి జగ్గపేట నందిగామకి ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తే పుట్ నా పెళ్లి రోజు జగన్ రెడ్డి మాట్లాడిన మాటలో ఆ రోజు ఇకిలిచ్చాడు సగిలిచ్చాడు నా పెళ్లి రోజున మా అయ్యా వైఎస్ఆర్ పేరు మీద ఆ పథకం పేరు మార్చుకొని నా పెళ్లి కానికని చెప్పాడు దాన్ని కూడా మూలపడేశాడు ఇవాళ తాతయ్య కూడా దాని గురించి మాట్లాడతాడు ఆ పథకం కూడా పోయింది లిఫ్ట్ ఇరిగేషన్ లో పోయింది నాగార్జున సాగర్ నీళ్ళొచ్చా నీళ్ళు వచ్చా నీళ్ళు వచ్చా ఐదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చా వచ్చా దట్ ఈ తెలుగుదేశం ఐదేళ్లు చంద్రబాబు గారి పరిపాలనలో నాగార్జున సాగర్ నీళ్లు జగపేట జోన్ వన్ ఆ ప్రాంతంలో నీళ్ళు వెళ్ళాయి జోన్ టూ గంపలగూడానికి నీళ్ళు వెళ్ళాయి జోన్ త్రీ మూడు లక్షల ఎకరాలకు నీళ్ళు వెళ్ళాయి ఇవాళ గిట్టుబాటు ధరలు లేవు తుఫాన్ వచ్చింది పంట దెబ్బతింది తడిసింది రంగు మారింది మొలకెత్తింది కొనే దిక్కు లేదు బస్తా ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కొట్టుకుపోతా ఉంటే పట్టించుకునే నాదుడే లేడు పత్తి కొనే దిక్కే లేదు మిర్చి రైతు ఆరిపోయాడు పత్తి రైతు ఆరిపోయాడు ధాన్యం కొనే దిక్కు లేదు చాలా హృదయ విధారకంగా కార్యక్రమాలు ఉన్నాయి ల్యాండ్ సండు వైను మైను సెండు పట్టాలు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల దోపిడీ చేసిన జగన్ రెడ్డిని దింపరా తమలో మొదటి సంవత్సరం తాడేపల్లి కొంపలో చేతులతో కట్టలు లెక్క పెట్టారు రెండో సంవత్సరం మూడో సంవత్సరంలో మెషిన్ పెట్టి ఈ కట్టలు లెక్క పెట్టారు నాలుగో సంవత్సరంలో ఏం చేశాడో తెలుసా ఐదు వందల నోట్లు కోటి రూపాయలు లెక్క పెడితే పదహారున్నర కిలోలు వచ్చాయంట ఆ పదహారున్నర కిలోలు రాయిటి పెట్టి రెండో తోకంలో సంచిలోంచి ఐదు వందల నోట్లు పోసి దాన్ని కంటైనర్ లో పెట్టి మద్రాస్ పోర్ట్ ద్వారా ఇంగ్లాండ్ తరలిస్తా ఉన్నాడు మళ్ళీ కొన్ని నేపాల్ గోరఖ్పూర్ యూపీలో విమానంలో తీసుకెళ్లి గోరఖ్పూర్ కి నేపాల్ సరిహద్దులు తీసుకెళ్లి బయట దేశాలకి ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ళు చిన్న చిన్న రక్తం డబ్బులని కూడా ఇవాళ అన్ని కూడా పక్క దేశాలకి ఇంగ్లాండ్ కి వెళ్ళిపోయాయి చంద్రబాబు నాయుడు గారు గన్నవరం ఎయిర్పోర్ట్ కి సింగపూర్ విమానం తీసుకొచ్చాడు ఆ సింగపూర్ విమానం కూడా వైజాగ్ వెళ్ళిపోయింది రేపు ఎన్నికల ఫలితాలు రాగానే వైజాగ్ నుంచి తుర్రో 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 జగన్ రెడ్డి తుర్రో తుర్రో అంటానికి సిద్ధంగా ఉన్నాడు నూట డెబ్బై ఐదు సీట్లు నూట అరవై సీట్లు గెలవబోతున్నాం దేవుడు స్క్రిప్ట్ అంటే ఒకటే ఇరవై మూడు సీట్లని మనల్ని ఎగతాల్ చేశాడు రేపు జగన్ రెడ్డికి పదిహేను సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు తెలుగుదేశం జనసేన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో నూట అరవై సీట్లు నూట అరవై సీట్లు గెలిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతానికి గోదావరి తల్లి నీళ్లు తెచ్చి ఈ ప్రాంతంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని గోదావరి నీళ్ళు తీసుకొద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్